నాలా నిన్ను ప్రేమించేది ఎవరని, నాకంటే ప్రేమించే మనుషులు ఎవరని.
నువ్వు కావాలని స్వర్గం విడిచానని ఏది ఆశించని.
మరి నామకరణము ఉంది కనుక మరి రవి అనుష మరి వారికి అనుగ్రహించినటువంటి దేవుడు అనుగ్రహించినటువంటి కుమార్తెను తీసుకుని రండి. మరి దైవజనులు మరి నానిబాబు గారు నామకరణం జరిగిస్తారు. మరి త్వరగా రావాలి.
ఆ కెమెరా ముందు నించోండి. హలో, దేవుడు మరి రవి అనుషను ప్రేమించి ఇచ్చిన గర్భఫలం కుమార్తె. మరి కుమార్తెకు మరి ఈ రోజు నుంచి అందరూ పిలవాల్సిన పేరు దైవ స్వరూపి. పేరు దైవ స్వరూపి. దేవుడు తన పోలుకు చొప్పున తన స్వరూపమందు నరులను చేయుదుము. ఆ మాటకు మరి తగినట్లుగా కుమార్తెకు దైవ స్వరూపి అనే నామకరణం చేయబడింది. ఈ రోజు నుంచి అందరూ ఆ కుమార్తెను చిన్ని తల్లి, బుజ్జి తల్లి అనడానికంటే ఏమని పిలవాలి? దైవ స్వరూపి అని పిలవాలి. మరి ఆ పాప నిమిత్తం ప్రార్థించవలసిందిగా యేసు జీవం అయ్య గారు ప్రార్థించవలసిందిగా కోరుతున్నాను.
తండ్రి మీకు వందనాలు. బిడ్డలను ప్రేమించి మీరిచ్చిన ఈ బహుమానము నిమిత్తమై మీకు వందనములు. అయ్యా, పరమందున్నటువంటి మిమ్మలను భూమి మీద నీ స్వరూపమును ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చూపించారు. అలాగే ఆయనను బట్టి మేమందరము కూడా నీ స్వరూపమును మేము చూపించవలసిన వారమై ఉన్నాం. భూమి మీద నీ రూపమును అయా, నీ స్వరూప దర్శనమును, ప్రతిబింబ దర్శనమును, దానికంటే మించి స్వరూప దర్శన క్రియలోను మాటలోను సర్వము అన్నిటిలో మిమ్మల్ని చూపించే బిడ్డగా వాడుకొనమని, అలాగే అందుకు తగినట్లుగా తల్లిదండ్రులు పెంచినట్లుగా కృప చూపమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
మరి ప్రార్థించినటువంటి మరి దైవజనులు మరి యేసు జీవం గారికి మరి క్రీస్తు పేరిట వందనములు.
ఆశించని ప్రేమే నాదేనని, నువ్వు కావాలని స్వర్గం విడిచానని, ఏది ఆశించని ప్రేమే.
సమయంలో మరి అనుష వచ్చి ఓటాప్ ట్యాంక్ చెప్పవలసిందిగా ఈ సమయంలో వారికి ఇస్తున్నాను.
కూడి వచ్చి ఉన్న ప్రతి ఒక్కరికి క్రీస్తు వారి పేరట వందనములు. ఈ దినమందు కూడిక, కృతజ్ఞత కూడిక, అలాగే నామకరణం సందర్భంగా మరి దైవజనులను ఆహ్వానించడం జరిగింది. దైవజనులు నానిబాబు గారికి అలాగే అశోక్ అన్న గారికి క్రీస్తు వారి పేరట వందనములు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలైన వారందరికీ క్రీస్తు వారి పేరట అందరికీ వందనములు. అలాగే పిలవగానే వచ్చినటువంటి మరి సం పిలవగానే వచ్చినటువంటి ఒక కుటుంబముగా, ఒక సంఘముగా, అలాగే ఒక గ్రామస్తులు అందరూ కూడా పిలవగానే వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి క్రీస్తు వారి పేరట అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరి చింతల్లి అంటే నన్ను నా భర్తను ప్రేమించి దేవుడు మాకు ఇచ్చిన కుమార్తె, కుమార్తెకు పేరు పెట్టాలి అని మరి పాప పుట్టినప్పుడు మరి మా నా భర్త నేను ఇద్దరం కలిసి దేవుని స్వరూపమందు మరి తన పోలిక చొప్పున మరి నరులను చేయాలి అని దేవుడు ఏ విధంగా అయితే అనుకున్నాడో, మరి ఈ బహుమానము మనము అనుకుంటే వచ్చింది కాదు, దేవుడు అనుకుంటే వచ్చిన బహుమానము. కాబట్టి ఆయన ఏ రీతిగా అయితే మన స్వరూపమందే మన పిల్లలు ఉండాలని మరి జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన మనల్ని క్రీస్తులో ఎలాగైతే ఏర్పరచుకున్నారో, అలాగే మరి మనము మనము ఒక తల్లిదండ్రులకు పుట్టిన కుమారులము కుమార్తెలము ఈ భూమి మీద. కానీ మరి అలాగే మనకి వివాహమైన తర్వాత మనకి పుట్టిన వాళ్ళు మన కుమారులు కుమార్తెలు. ఇలాగా మనమందరం ఒక కుటుంబం, దేవుని కుటుంబం. మనమందరము ఆయన పోలిక చొప్పున ఉండడమే కాదు, ఆయన స్వరూపమందు ఉండడమే కాదు, ఆయన అనుకున్న ఆలోచనల ప్రకారం ఈ భూమి మీద బ్రతకాలి. కాబట్టి పేరు కూడా మరి ఆయన స్వరూపమందు మరి ఉన్న కుమార్తె, ఆ రూపాన్ని మనం చేయలేదు, దేవుడు చేశాడు. కాబట్టి ఆ రూపం దేవుని రూపం, అందుకే దైవ స్వరూపి అని పేరు పెట్టాలని నిర్ణయించుకున్నాం. మరి ఈ సందర్భంలో నా మరి నామకరణం చేసినటువంటి నానిబాబు గారు క్రీస్తు వారి పేరిట వందనములు తెలియజేస్తూ, మరి అందరూ ప్రతి ఒక్కరూ మరి దైవజనులు ఏ మాటలు అయితే చెబుతారో ఆ మాటలు చాలా జాగ్రత్తగా ఆలకించి ఆత్మీయ జీవితంలో మరింతగా అభివృద్ధి చెందాలని క్రీస్తు వారి పేరిట అందరికీ కోరుకుంటున్నాను. మరలా ఒకసారి అందరికీ క్రీస్తు వారి పేరిట వందనములు. దైవజనులకు వందనములు.
దేవుడు తనకు అనుగ్రహించినటువంటి బహుమతిని బట్టి చక్కటి మాటలు తెలియజేసినటువంటి అనుష మరి రవి గారికి, దంపతులు ఇరువురికి క్రీస్తు పేరిట వందనములు.